Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్. ఏ విధంగానైనా మీరు తీసుకోవచ్చు, చాలా మంచిది హెల్త్కి మాత్రం. సో శనగలు మాత్రం నైట్ అంతా నానబెట్టేసి చిన్న సాల్ట్ వేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. అండ్ కీరా తీసుకున్నానండి, ఇంకా క్యారెట్, ఆనియన్, కొంచెం కొత్తిమీర, ఇంకా మిరియాల పొడి, నిమ్మకాయ, సాల్ట్. సో వీటితో అయితే సలాడ్లా చేస్తున్నానండి, చాలా మంచిది హెల్త్కి. సో శనగల ప్లేస్లో మనము పీనట్స్, పల్లీలు కూడా చక్కగా ఉడకబెట్టుకొని యాడ్ చేసుకోవచ్చండి. సో ఈ ప్లేస్లో అది ఒకసారి, ఇది ఒకసారి, శనగలు ఒకసారి చక్కగా మనం ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. సో ఇందులో మీకు టమాటో ఇష్టంగా నచ్చితే మాత్రం టమాటో కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేను టమాటో వేయట్లేదు. సో చాలా టమ్మీ ఫుల్గా ఉంటుంది. అండ్ వెయిట్ లాస్ అవ్వడానికి, ఎక్స్ట్రా ఫ్యాట్ అనేది మనకి కరగడానికి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది బ్రేక్ఫాస్ట్ కింద కూడా చక్కగా ఒక బౌల్డ్ నేను చూపిస్తున్నాను కదా, సైడ్ బౌల్డ్. సో ఆ బౌల్డ్ తినేసి ఇంకా హాట్ వాటర్ తీసుకుంటే మాత్రం వెయిట్ లాస్ అనేది బాగా అవుతారు, కొవ్వు కూడా బాగా కరుగుతుందండి. సో ఈవినింగ్, మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా సరే ఈవినింగ్ కూడా స్నాక్ లాగా మనం ఏదో ఒకటి తింటూ ఉంటాం కదా ఈవినింగ్ అయితే. సో ఆ టైంలో కూడా ఇలా చేసుకొని తినొచ్చు అనమాట. చాలా మంచిదండి. మనకి బయట అంబలి, ఇంకా పీనట్స్ అని, అదే పలుకులు ఉడకబెట్టినవి, లేదంటే శనగలు, లేదంటే స్ప్రౌట్స్, మొలకొచ్చినవి స్ప్రౌట్స్. సో ఈ విధంగా మనకి అమ్ముతూ ఉంటారు కదండి. సో అదే విధంగా మనం హెల్తీగా చక్కగా చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఎలానే మనం తెస్తాం కదా, సో ఆ వెజిటేబుల్స్లోనే మనం సెలెక్ట్ చేసుకొని క్యారెట్, ఇలా కీరా, ఇంకా ఇందులో మీరు తినగలిగితే బీట్రూట్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం హాఫ్ బాయిల్ చేసి కూడా యాడ్ చేసి తినచ్చు. చాలా మంచి హెల్తీ ఫుడ్ అనమాట. సో మీకోసం ఈ రెసిపీని ట్రై చేస్తున్నాను. ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చు, పిల్లలు కూడా చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఇంట్రెస్టింగ్గా కూడా తింటారనమాట. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరైనా సరే తినొచ్చు, హ్యాపీగా ఉంటుంది. సో ఆయిల్ ఫుడ్ ఏం కాదు కాబట్టి, జంక్ ఫుడ్ అయితే అస్సలే కాదు కాబట్టి, సో గ్రీనీ గ్రీనీగా వెజిటేబుల్స్ అనేది మనకి చాలా హెల్త్కి మంచిది. సో ఇలా తీసుకుంటే మాత్రం చాలా హెల్తీగా ఉంటారనమాట. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా ఇలా తీసుకొని వన్ బాయిల్డ్ ఎగ్ కూడా తీసుకోవచ్చండి, చాలా మంచిది. సో నేనైతే ఈ మధ్య వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి మధ్య మధ్యలో ఇలా చేస్తూ మీకు అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటానండి, రెసిపీస్ అనేవి. సో నేనైతే ఇలా తీసుకున్నాను, చాలా బాగుందండి. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. హెల్తీగా ఉంటే ఎవరికైనా ఇష్టమే కదా, సో అందుకని చెప్పి నేను ఈ రెసిపీని మీకు చూపించేశాను అనమాట. సో మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి, మళ్ళీ చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది అనమాట. Thank you.